హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 3 ఎకరాలండి. ఇది బీటీ రోడ్కి సెకండ్ బిట్ వస్తుందండి. అక్కడ బోర్ ఉంది చూడండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మొత్తం 3 ఎకరాలు. ఇందులో ఒక ఎకరంన్నర పొలం వేశారు, ఒక ఎకరంన్నర అట్లనే ఉందండి. మనకు ఆ చెట్టు కనబడుతుంది కదా, ఆ బైక్ కారు పోతుంది, అది రోడ్ అండి. ఆ రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది మనకు. జనగామ జిల్లా నుంచి అయితే మనకు 22 కిలోమీటర్ వస్తుందండి. హైదరాబాద్ నుండి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. బీటీ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి అయితే ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఒక ఎకరం ధర 30 లక్షలు చెప్తుండండి. మొత్తం పొలమే. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఈ ఒక్క బోరే 3 ఎకరాల ల్యాండ్ పారిస్తుందండి పొలము. మనకు ఇది దారిగో, ఈ దారి మనకు 18 ఫీట్ల రోడ్డు. ఇది డాంబర్ రోడ్ నుంచి మనకు 18 ఫీట్ల దారి ల్యాండ్లోకి వస్తుందండి. ఈ పొలం వేసింది, వరి వేసింది కూడా ఇందులోనే వస్తుందండి. మొత్తం 3 ఎకరాలు. ఇందులో బోర్ ఉంది, ఫుల్ వాటరు రైతు దగ్గర ఉంది.